సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై చర్యలు తీసుకోవాలంటూ బీఎస్పీ ఆధ్వర్యంలో కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్, మ్యారేజ్ సర్టిఫికేట్, మార్టిగేజ్ వ్యవహారాలతో మామూళ్లు ఇవ్వకుంటే పనులు జరగడం లేదని బీఎస్పీ నాయకులు ఆరోపించారు. మామూళ్లు ఇవ్వలేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు స్పందించి హుస్నాబాద్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అక్రమ దందా వసూళ్లను నిలిపివేయించాలని డిమాండ్ చేశారు.
వెంటనే ఇష్టారాజ్యంగా కొనుగోలుదారుల దగ్గర మామూలు వసూలు చేస్తున్న అధికారులపై వెంటనే కొనుగోలుదారుల దగ్గర మామూలు వసూళ్లపై వెంటనే కొనుగోలుదారుల దగ్గర మామూలు వసూళ్లపై వెంటనే కొనుగోలుదారుల వద్ద అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న వారిపై వెంటనే రావాలి రావాలి. ఇష్టారాజ్యంగా అవినీతికి పాల్పడుతున్న వసూళ్లను వెంటనే. హుస్నాబాద్ పట్టణంలో ఈ రోజు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ముందు ఈ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై పేద మధ్య తరగతులను ప్రజలను దోపిడీ చేస్తున్న వైఖరిపై ఈ రోజు మా బీఎస్పీ పార్టీ పక్షాన ఈ రోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యాలయంలో మనం మాము మార్టిగేజ్ కు కావచ్చు, డాక్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కావచ్చు, మ్యారేజ్ సర్టిఫికేట్ కావచ్చు, ఇలా రకరకాల ఫైళ్లకు ఈరోజు మామూలు ఇయ్యందే ఒక్క ఫైల్ ఫైల్ కూడా కలుగుతలేదు. దీంతో ఇక్కడ ఉన్న ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. అసైన్డ్ భూములు రిజిస్ట్రేషన్ చేస్తారు, అక్రమ లేఅవుట్లలోని భూములను రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇప్పటికైనా ఇక్కడ ఉన్న వైఖరి మార్చుకోకపోతే మేము జిల్లా రిజిస్ట్రేషన్ అధికారికి ఫిర్యాదు చేస్తాం.